Hello అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం నవంబర్ నెల 2025 సంవత్సరం, ఈ నవంబర్ నెలలో వివాహ లేదా పెళ్లి ముహూర్త తేదీలు ఏ ఏ రోజులలో ఉన్నాయి అనే దాని గురించి మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేయబోయే ముందు ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః వీటిలో ఏదో ఒక నామాన్ని స్మరించుకుంటూ కింద కామెంట్ చేయండి. సో ఫస్ట్ చూస్తే 2వ తేదీ నవంబర్ 2025 సంవత్సరం ఆదివారం. ఈరోజు వివాహానికైతే శుభముహూర్తం అయితే ఉందండి. నెక్స్ట్ 3వ తేదీ నవంబర్ 2025 సోమవారం. ఈరోజు కూడా వివాహానికైతే శుభముహూర్తం అయితే ఉంది. నెక్స్ట్ 8వ తేదీ నవంబర్ 2025 సంవత్సరం. ఈరోజు శనివారం. ఈరోజు కూడా వివాహానికైతే శుభముహూర్తం అయితే ఉందండి. నెక్స్ట్ 12వ తేదీ నవంబర్ 2025 బుధవారం. ఈరోజు కూడా వివాహానికి శుభముహూర్తం అయితే ఉంది. నెక్స్ట్ 13వ తేదీ నవంబర్ 2025 గురువారం. ఈరోజు కూడా వివాహానికి శుభముహూర్తం ఉంది. నెక్స్ట్ 16వ తేదీ నవంబర్ 2025 ఆదివారం. నెక్స్ట్ 17వ తేదీ నవంబర్ 2025 సంవత్సరం సోమవారం. ఈరోజు కూడా వివాహానికి శుభముహూర్తం ఉంది. నెక్స్ట్ 18వ తేదీ నవంబర్ 2025 మంగళవారం. నెక్స్ట్ 21వ తేదీ నవంబర్ 2025 శుక్రవారం. నెక్స్ట్ 22వ తేదీ నవంబర్ 2025 శనివారం. ఈరోజు కూడా వివాహానికి శుభముహూర్తం అయితే ఉంది. నెక్స్ట్ 23వ తేదీ నవంబర్ 2025 ఆదివారం. నెక్స్ట్ 25వ తేదీ నవంబర్ 2025 సంవత్సరం మంగళవారం. ఈరోజు కూడా వివాహానికి ముహూర్తం అయితే ఉందండి. నెక్స్ట్ 30వ తేదీ నవంబర్ 2025 ఆదివారం. ఈరోజు కూడా వివాహానికి శుభముహూర్తం అయితే ఉందండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం నవంబర్ నెల 2025 సంవత్సరం, ఈ నవంబర్ నెలలో వివాహ లేదా పెళ్లి ముహూర్త తేదీలు ఏ ఏ తేదీలలో ఉన్నాయి అనే దాని గురించి అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.